హైదరాబాద్ కమిషనరేట్ పరిధిలో 108 ట్రాఫిక్ మొబైల్ బైక్లను ప్రారంభించిన హైదరాబాద్ సిపి శ్రీనివాసరెడ్డి. ప్రమాదాలకు గురైన వారిని వెంటనే కాపాడేందుకు 108 బైకులు ట్రాఫిక్ రద్దీ కారణంగా అంబులెన్సులు కూడా ట్రాఫిక్ లో చిక్కుకుపోతుండటంతో సరికొత్తగా 108 బైక్స్ ట్రాఫిక్ పోలీసులకు సిపిఆర్ ప్రథమ చికిత్సపై వైద్యుల ద్వారా ప్రత్యేక శిక్షణ. హీరో సాయిధరమ్ తేజ్ ప్రమాదాన్ని గుర్తు చేసిన సిపి శ్రీనివాసరెడ్డి స్పోర్ట్స్ బైక్ పై ఓవర్ స్పీడ్ గా వెళ్తూ హీరో సాయిధరమ్ తేజ్ పెద్ద ప్రమాదానికి గురయ్యాడు. హెల్మెట్ ఉండడం వల్ల ప్రాణాపాయం తప్పింది. ఒక రకంగా తనకు పునర్జన్మ లాంటిది. హెల్మెట్ వల్లనే నేను ప్రాణాలతో బతికి ఉన్నాను అని హీరో సాయిధరమ్ తేజ్ చెప్పాడు. ఇలాంటి ప్రమాదాలను దృష్టిలో పెట్టుకుని హెల్మెట్ తప్పనిసరిగా ధరించండి. మరో హీరో డీజే టిల్లు ఫేమ్ సిద్ధు కూడా ఓ కారు ప్రమాదానికి గురయ్యాడు. సీట్ బెల్ట్ పెట్టుకోవడం వల్ల ప్రాణాపాయం నుంచి బయటపడ్డాడు. హీరోలను ఆదర్శంగా తీసుకున్న యువత వాళ్ళు చెప్పింది కూడా వినాలి.
మీడియా ఫ్రెండ్స్ కొంచెం దారి ఇవ్వాలి ప్లీజ్.
ప్రమాదానికి గురై దాదాపు మృత్యుముఖంలోకి వెళ్ళి మళ్ళీ నేను తిరిగి వచ్చాను. కాబట్టి మిత్రులారా, because ఆయన యూత్ కాబట్టి young person, so he could connect to the young students of those institutions, about 2000 of them, men and women students, male and female students, all youngsters. So మీరు మీ ఇంటికి, మీరు ఇంటి నుంచి బయలుదేరి మళ్ళీ కాలేజీకి వెళ్ళి కానీ ఇంకేదైనా ఏ పనికైనా వెళ్ళినా మళ్ళీ ఇంటికి తిరిగి రావడం కోసం మీ తల్లిదండ్రులు, మీ సోదర సోదరీమణులు, మీ బంధుమిత్రులు అందరూ కూడా ఎదురు చూస్తుంటారు. వాళ్లకు గర్భశోకం, పుత్రశోకం, లేకపోతే మిత్రశోకం ఇంకేది కలగకుండా సేఫ్గా డ్రైవ్ చేయండి అని ఆయన చెప్పడం జరిగింది. అట్లాగే గుడి మల్కాపూర్లో జరిగిన ఇన్సిడెంట్లో సిద్ధు డీజే టిల్లు అనే ఒక ఫేమస్ యాక్టర్ వచ్చాడు. ఆ అబ్బాయి కూడా తనకు జరిగిన ఒకటి రెండు అనుభవాలు, సీట్ బెల్ట్ వల్ల ఎట్లా తను ఒక కారు ప్రమాదంలోంచి తక్కువ స్వల్ప గాయాలతో బయటపడ్డాడు, అవన్నీ కూడా చెప్పడం. ట్రాఫిక్ రూల్స్ మన కోసమే, ఇవన్నీ మనందరి కోసమే. కాబట్టి మనందరం కూడా ట్రాఫిక్ రూల్స్ పాటించి ఈ నగరం పేరుని ఇంకా ఇనుమడింపజేద్దాం. ఈ నగరం ఒక విద్యావంతమైన నగరం. ఈ నగరం ఒక సివిలైజ్డ్ అంటే నాగరికమైన నిజమైన నాగరికులు నివసించే నగరం. నగరం అంటే ఏంటి? నాగరికులు నివసిస్తేనే నగరం అంటారు. నాగరికత అంటే ఏంటి? అభివృద్ధి, తర్వాత మంచితనము, అందరికి సమయస్ఫూర్తి, సుహృద్భావము, పక్కన వాళ్లకు ఇబ్బంది కలగకుండా చూడాలనే ఒక స్పృహ. సో నాగరికులు నిజంగా ఈ నగరంలో నివసిస్తున్నారనే ఒక స్పృహ మనందరికీ కలగజేయాలా. మనందరం కూడా రోడ్ రూల్స్ పాటిస్తూ ఒక బయట ఇక్కడ ఉన్న జనులకే కాదు, బయట నుంచి వచ్చి అనేకం నిత్యం మన నగరానికి వస్తుంటారు, విదేశీయులతో సహా.
వాళ్ళందరూ కూడా ఈ నగరం చాలా మంచి నగరం, ఈ పౌరులు చాలా బుద్ధిమంతులు, ఈ పౌరులు ఎంతో ఉన్నతమైన మనస్సు కలవారు, ఎంతో ఉన్నతమైన ఆలోచనలు కూడా కలవాళ్ళు. కాబట్టి వాళ్ళు చాలా డిసిప్లిన్డ్గా, చాలా పద్ధతిగా ట్రాఫిక్ రోడ్ల మీద వాళ్ళ ట్రాఫిక్ నిర్వహణ చేసుకుంటారు. వాళ్ళు వాహనాలు నడుపుతప్పుడు కానీ, నడిచేటప్పుడు కానీ, లేకపోతే ఇంకా ఎక్కడున్నా కూడా షాపింగ్కి వెళ్ళినప్పుడు కానీ, పెడెస్ట్రియన్స్గా నడిచే వాళ్ళు కానీ అందరూ కూడా ఒక క్రమ పద్ధతిలో నడుచుకుంటారు. ఉన్న వసతుల్లోనే ప్రభుత్వం ఇచ్చిన వసతులు అవి ఎప్పటికప్పుడు వసతులు కూడా మనకు ట్రాఫిక్ ఇన్ఫ్రాస్ట్రక్చర్, రోడ్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ కూడా ఖచ్చితంగా ప్రభుత్వాలు మనకి ఎప్పటికప్పుడు అవసరాలు తగ్గట్టుగా తీర్చిదిద్దుతున్నారు. కానీ పెరిగే జనాభాకు ఒకసారి సరిపోకపోవచ్చు అది. కానీ ఉన్న దాంట్లోనే ప్రభుత్వం కోసం ప్రభుత్వం ఏదో చేయాలి, మాకేం సంబంధం లేదు అనకుండా పౌరులుగా తమ బాధ్యత నిర్వర్తిస్తూ రోడ్లపైన.